ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల రూపాయల దాకా ఆరోగ్య బీమా ఏర్పాటు చేస్తామన్నారు. అపూర్వమైనటువంటి విషయం ఇది. బహుశా ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన అయ్యి ఉండొచ్చు. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ గడిచిన 5 ఏళ్లలో ఎక్కడైనా ఓ బస్తా సిమెంట్ ఖర్చు పెట్టినట్టుగా మనకు కనపడదు. ముఖ్యంగా ముందు ఆ పట్టణాల్లో లేదు, గ్రామాల్లో కూడా రోడ్లన్నీ అధ్వాన్నంగా ఉన్నాయి. రాబోయే కాలంలో పెన్షన్స్ని ఖచ్చితంగా రీసర్వే చేసి ప్రతిదాని house to door to door survey చేసి కట్ అనేది తప్పదు.
ఏపీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైపోయాయి. ఈరోజు మనందరం చూసాం, బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే దీనికి సంబంధించి ఒక పక్క ప్రతిపక్షాలు ఆల్రెడీ విమర్శలు స్టార్ట్ చేశాయి, పెద్దగా ఏం చేయలేదు, గతంతో పోల్చుకుంటే ఇదంతా ఒక అభూత కల్పన, పెద్దగా లేదు, ఇదంతా వేస్ట్ అని చెప్పి విమర్శిస్తున్నారు. అయితే ఎంతవరకు వాస్తవం? సో చెప్పిన సంఖ్యకి వాళ్ళు ఇస్తున్న నిధులకి కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా వివరించడానికి విజయరాఘవాచార్యులు మనతో ఉన్నారు. సార్, ఏంటి ఈరోజు బడ్జెట్ చూశారు మీరు, మనకు ఎలా ఉంది అంటే ఆల్రెడీ గత ప్రభుత్వం చేసిన అప్పులతోనే లోటు బడ్జెట్ అని చెప్పింది కూటమి ప్రభుత్వం. సో మరి వీళ్ళు అంతకు మించి వెచ్చిస్తున్నారు. సో సాధ్యమయ్యే పని అంటారా, జరుగుతుందంటారా?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్టు ఇంతకుముందు 5 సంవత్సరాలతో పోల్చుకుంటే చాలా బెటర్, అద్భుతం నన్ను అడిగితే. ఇంకొకటి, ఉన్నవన్నీ ఉన్నట్టే దోచిపెట్టేటటువంటి ప్రభుత్వానికి అటు దోచిపెట్టడానికి వీలు పడదు. ప్రయారిటీ రంగాలంటూ ఉంటాయి, ప్రాధాన్యత రంగాలంటూ ఉంటాయి. విద్య, వైద్యం, ఆరోగ్యం, జలవనరులు, వ్యవసాయం, పరిశ్రమలు, పట్టణాభివృద్ధి, ముఖ్యంగా ఇలాంటి రంగాల్లో మనం చాలా వెనకబడి ఉండే పరిస్థితి ఉన్నాం కనుక ఇప్పుడు దీనికి ఒక పరిష్కారాన్ని సూచించే విధంగా బడ్జెట్ ఉంది. నేను గమనించాను, చాలా అద్భుతమైనటువంటి విధంగా ఉంది. కానీ చెప్పినవన్నీ అమలు చేయడానికి దోహదకారిగా ఉండే విధంగా మాత్రం కనిపించడం లేదు. ఒక మార్గం మాత్రం ఉంది, ఇటు పోతే మనం లక్ష్యం చేరతామని చెప్పచ్చు, కానీ మనం లక్ష్యం చేరేట్టుగా మేము సిద్ధపడున్నామంటే లేదు, అక్కడ అది లేదు. ముఖ్యంగా నా ఉద్దేశం, నేను ఒక టీచర్ని కాబట్టి ఫస్ట్ ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా మొట్టమొదటిది విద్యారంగం. ఇంతకుముందు మేము చదువుకునే రోజుల్లో మా మాస్టర్ గారు ఒక మాట చెప్పారు. వాడు రోజు వచ్చి భిక్షం ఎత్తుకుంటుండేవాడు, కష్టపడేవాడు, చాలా శ్రమ పడతాడు.
వాడికి ఎప్పుడు వచ్చి అడుక్కోవడం, ఈ భక్ష్య ఎత్తుకోవడం సరిపోయేది. ఒకరోజు ఏం చెప్పాడంటే, ఇట్లా కాదురా, నీకై నీవు జీవనం సంపాదించుకునే మార్గం ఒకటి ఉన్నది అని చెప్పి ఒక గొడ్డలి కొని ఇచ్చాడు. ఆ గొడ్డలతోటి చెట్లు నరికి అరణ్యాలకు వెళ్ళి చెట్లు నరికి ఆ కట్టెలన్నీ అమ్ముకొని వాడు జీవితం పోషించుకునేవాడు. ఇది ఒక ఉన్నతమైనటువంటి విద్య యొక్క లక్ష్యం. అంటే నువ్వు చేసేటట్టు చదువుకున్న చదువు నీకు విద్యకు ఉపయోగపడేట్టుగా ఉండాలి, అంటే నీ ఉపాధికి దోహదం చేసేట్టుగా ఉండాలి. అది వేళ లేదు. ఎంతసేపటికి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని చెప్పి సాఫ్ట్వేరు హార్డ్వేరు హార్డ్ కోర్ లాగా తయారైతే పరిస్థితి ఉంది. ఈవేళ బడ్జెట్లో ఈ 5 సంవత్సరాల తర్వాత ఒక నవోదయాన్ని చూసినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనం గమనిస్తే స్కూల్ ఎడ్యుకేషన్ తీసుకుందాం. స్కూల్ ఎడ్యుకేషన్ పరిస్థితి ఏంటి? 31,806 కోట్లు ఒక సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ కేటాయించారు. అట్లాగే స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత బీసీ వెల్ఫేర్, మీకు తెలుసు కదా, ఇప్పుడు AP residential educational institution society అని చెప్పి జనరల్ ఎడ్యుకేషన్కి ఒక రెసిడెన్షియల్ స్కూల్స్, ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయ సంస్థ అంటారు, దాంట్లో నేను పనిచేసిన వాడిని కాబట్టి. అట్లాగే సాంఘిక సంక్షేమ విద్యాలయాలు ఉన్నాయి, రెసిడెన్షియల్ గురుకుల విద్యాలయాలు. బీసీ వెల్ఫేర్ వెనుకబడిన జాతుల కోసం ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ట్రైబల్ స్కూల్ దాని గురుకులం అంటారు. ఇట్లా ఈ వ్యవస్థలన్నిటి కూడా మనం చూసినట్లయితే కేటాయింపులు మాత్రం సమర్థంగా ఉన్నాయి, అక్కడ కటింగ్ అనేది లేదు. బీసీ వెల్ఫేర్ ఉంది, చాలా ఇంపార్టెంట్ మనకు, అసలు ఆ డిపార్ట్మెంటే ఇంపార్టెంట్. 23,260 కోట్లు దానికి బడ్జెట్లో కేటాయింపు ఉంది. అట్లాగే సాంఘిక సంక్షేమం సోషల్ వెల్ఫేర్ 10,909 కోట్లు దాన్ని కేటాయించారు. ముఖ్యంగా మనం మెడికల్ అండ్ హెల్త్ రెండు వేరు వేరండి. మెడికల్ అంటే ఏమిటి? ఆరోగ్యం. హెల్త్ అంటే, మెడికల్ అంటే వైద్యం, హెల్త్ అంటే ఆరోగ్యం.
వైద్యం.
రోగం రాకుండా చూసే బాధ్యత హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళది. రోగం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చే వ్యవహారం అంతా మెడికల్ డిపార్ట్మెంట్ వాడిది. ఈ రెండు కలిసి ఉన్నాయి. న్యాయంగా రెండు బైఫర్కేట్ చేయాలి, అసలు ట్రైఫర్కేట్ చేయాలి దాన్ని. అట్లా మెడికల్ అండ్ హెల్త్ కలిపి 19,260 కోట్లు కేటాయించినట్టుగా పొద్దున ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. Panchayati Raj and rural development గడిచిన 5 ఏళ్లలో ఎక్కడైనా ఓ బస్తా సిమెంట్ ఖర్చు పెట్టినట్టుగా మనకు కనపడదు. ముఖ్యంగా ముందు ఆ పట్టణాల్లో లేదు, గ్రామాల్లో కూడా రోడ్లు అన్నీ అధ్వాన్నంగా ఉన్నాయి. ఇవాళ కూడా నేను టీవీలో చూసా, గతుకుతుకలకు రోడ్లు ఎముకలు తిరుగుతున్నాయి, దాంట్లో ఆర్టీసీ టైర్లు పేలిపోతూ ఉన్నాయి. అట్లా రోడ్లు ఎక్కడైతే రహదారులు, ఒక నాగరికతకు చిహ్నం ఏమిటి అంటే చక్కని రోడ్లు, చక్కని ఉద్యానాలు, చక్కని భవనాలు, చక్కని ట్రాఫిక్ రెగ్యులేషన్ ఉండే విధంగా ఉండాలి అంటారు. అది నాగరికత అంటే. మనకి ధ్వంసమైపోయినటువంటి రోడ్లు, మనకి నేషనల్ హైవే మినహాయిస్తే స్టేట్ గవర్నమెంట్ రోడ్స్ అన్నీ కూడా అట్లా ఉన్నాయి. దానికి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి 18,848 కోట్లు కేటాయించారు. తర్వాత జలవనరులు, ఈవేళ మనకు అన్నం పెట్టేవి అవే కదా. ఈ జలవనరులు లేకపోతే అగ్రికల్చర్ లేదు. అగ్రికల్చర్ రెండు జలవనరులన్నిటికీ మార్గం సుగమం చేయాలి. అట్లా రెండు బైఫర్కేట్ చేసినప్పుడు ఈ వాటర్ రిసోర్సెస్కి 18,020 కోట్ల రూపాయలు కేటాయించి చూస్తున్నాం మనం. అట్లాగే మున్సిపల్ అంటే పురపాలక, అర్బన్ డెవలప్మెంట్ అంటే నగరాభివృద్ధి వాటి కోసంగా 13,862 కోట్లు దీన్ని కేటాయించినట్టు చూస్తున్నాం. ఇక పవర్ సెక్టార్, విద్యుత్ శక్తి మనం కొంటున్నాం. ఇది సెల్ఫ్ సఫిషియెంట్ అయితే కానీ దేశానికి క్షేమం కాదు, రాష్ట్రానికి కూడా. దానికోసంగా 13,608 కోట్లు కేటాయించారు. ఈ వ్యవసాయానికి వస్తే వ్యవసాయంలో చాలా ఉన్నాయి, అన్నదాత ఇలాంటి చాలా చాలా సబ్ హెడ్స్ అన్నీ వస్తాయి. దాంట్లో ప్రధానంగా వ్యవసాయం అనుకున్నప్పుడు ఒక శాఖగా సుమారుగా 11,636 కోట్లు దానికి కేటాయించారు. తర్వాత ఇంకోటి కూడా ఉంది, ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాలు కొన్ని ఉన్నాయి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, వాళ్ళ కోసం 10,619 కోట్లు కేటాయించారు. ఇక ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీకు తెలుసు. ఈవేళ ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆడవాళ్ళకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. ఇది ఏ మేరకు ప్రజా ప్రయోజనమో నాకైతే చెప్పలేను, కానీ కొన్ని రాష్ట్రాల్లో మగవాళ్ళు ప్రత్యేకంగా బస్సులు నడుపుతున్నారట. రివర్స్లో ఉంది ఇప్పుడు. ఆడవాళ్ళకు ప్రత్యేకంగా బస్సులు నడిపితే వాళ్లే దాంట్లో ప్రయాణం చేస్తారు. ఇప్పుడు మగవాళ్ళు ప్రత్యేకంగా బస్సులు నడుపుతున్నారట. ఆశ్చర్యం. ఇక ముందు ముందు రోజులు రైల్వేలో కూడా లేడీస్ కంపార్ట్మెంట్ లాగా జెంట్స్ కంపార్ట్మెంట్, మేల్స్ కంపార్ట్మెంట్ అది కూడా పెడతారేమో తెలియదు. ఈ స్ఫూర్తితోటి ఉంటే చమత్కారం అనిపించినప్పటికి కూడా విషయం అయితే ఇప్పుడు మగవాళ్ళకు కూడా ప్రత్యేకంగా బస్సులు నడుపుతామని చెప్పి ఒక రాష్ట్రం ఎక్కడో చదివా నేను పేపర్లో.
అదేలేండి, అర్థమైంది గురుగారు. ఓకే ఓకే
అట్లాగే ఇంతకుముందు అమ్మ బడి, అమ్మ ఒడి అన్నారు.
అమ్మ ఒడి,
ఇప్పుడు తల్లికి తల్లి తల్లికి తల్లికి వందనం, అమ్మకి నమస్కారం అని మాతృదేవో భవ అంటే బాగుండేది.
తల్లికి వందనం,
దానికోసంగా ఒక 9,407 కోట్లు. మంచి విషయం ఏంటంటే కేవలం ఆ ఇంట్లో ఉండే పిల్లలందరికీ కూడా మేము స్కాలర్షిప్ దీని కింద మేము సహాయం చేస్తామని చెప్పారు. అది చాలా మంచి విషయం. దాంట్లో మొత్తం బడ్జెట్ అవుట్లే చూసినట్లయితే 32,23,059 కోట్లు ఎంతో టోటల్ బడ్జెట్. ఇది బడ్జెట్ అంచనా.
వార్షిక బడ్జెట్ అంచనా ఇది.
ఇది ఇప్పటిదాకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటిదాకా హయ్యెస్ట్ బడ్జెట్ అలొకేషన్ నాకు తెలిసినంత వరకు.
దీంట్లో 2,51,000 వ్యయం కింద చూపిస్తూ ఉన్నారు. బాగానే ఉంది. ఇంకొక మంచి విషయం నాకు నచ్చింది ఏంటంటే, మూడు విషయాలు చెప్తాను. ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల రూపాయల దాకా ఆరోగ్య బీమా ఏర్పాటు చేస్తామన్నారు. అపూర్వమైనటువంటి విషయం ఇది. బహుశా ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన అయ్యి ఉండొచ్చు. ఒకసారి ఆయన సభలో ఈ మాట చెప్పారు ఆయన. దాన్ని ఇప్పుడు అక్షరాకృతిగా సాకారం ధరిస్తున్నటువంటి మంచి విషయం ఇది. కొద్ది రోజుల్లో దీన్ని మోడాలిటీస్ అన్ని తయారు చేసి దీన్ని సంవత్సరమే మేము అమలు చేస్తామని ఆర్థిక మంత్రి గారు చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎన్టీఆర్ వైద్య అని ఏమంటారు, వైద్య సేవ అంటాం కదండి. కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య చికిత్స ప్రతివాడికి కూడా అందుబాటు ఉండేట్టుగా, అంటే పేద వర్గాలకు సంబంధించిన విషయం ఇది. అదొకటి చేశారు. సూపర్ 6 అని చెప్తున్నారు. ఆ సూపర్ 6ని మేము అమలు చేస్తాము అని ఇంతకుముందు ప్రమాణం చేశారు. కానీ అమలు చేసే దిశగా అక్కడ బడ్జెట్ అలాట్మెంట్ ఏమైతే నాకైతే ఏమీ కనిపించలేదు. కానీ ఆ దిశలో ఆ మార్గాలు మాత్రం ప్రయాణం సాగించేటట్లుగా కొన్ని అలాట్మెంట్స్ కనపడుతూ ఉన్నాయి. 100% అచీవ్మెంట్ ఇంప్లిమెంటేషన్ కాదు, but the process of implementation has started by providing some kind of allotments, financial allocation. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగ భృతి దీంట్లో ప్రస్తావన లేదు. ఈవేళ యూత్ అంతా కూడా దిగులు పడి కూర్చొని ఉన్నారు, ఏం చేయడానికి తోచక. గత 5 సంవత్సరాల్లో పడినటువంటి బాధలు, ఉద్యోగాలు లేవు. ఉద్యోగ జాబ్ క్యాలెండర్ అన్నారు, క్యాలెండర్ లేదు, క్యాలెండర్ లేదు, రెండు అట్లా అయిపోయింది. అదొకటి. ఆ నిరుద్యోగ భృతికి ఏదైనా సూచించాలంటే, రెండవది ఒక విధానపరంగా ఆలోచిస్తే నిరుద్యోగ భృతి కల్పించాలి అంటే చాలా సమస్యలతో కూడినటువంటి అంశం అది. ఒక మా ఎలక్షన్లో మాట చెప్పినంత తేలికైన విషయం ఇంకా చాలా జటిలమైన సమస్య. దాంట్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి. దాంట్లో ఆ ప్రస్తావన ఈ బడ్జెట్లో మనకేమీ కనిపించలేదు. అట్లా ఉంటే ఇప్పుడు పెన్షన్స్ విషయం వచ్చినప్పటికీ స్పష్టమైన సూచన కనబడుతుంది. లాస్ట్ ఇయర్ పెన్షన్స్ ఎంత ఉన్నాయి అంటే 32,000 కోట్లు. ఇప్పుడు ఎంత ఉంది? 27,000 కోట్లు ఉంది. అంటే 5,000 కోట్లు కట్ ఉంది దీంట్లో. అంటే రాబోయే కాలంలో పెన్షన్స్ని ఖచ్చితంగా రీసర్వే చేసి ప్రతిదాని house to door to door survey చేసి కట్ అనేది తప్పదు అనే ఒక హెచ్చరిక దీంట్లో కనపడుతుంది. ఇది సైలెంట్గా కానీ ఉండే హెచ్చరిక. ఆలోచిస్తే దీని పరిణామాలు ఎవరికి వాడు జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే గ్రామాల్లో ఉన్న కార్లు ఇంటికి 2-3 కార్లు ఉన్నాయి. ఇది చాలా అవసరం కూడా, ఆర్థికమైన క్రమశిక్షణకి చాలా అవసరమైన విషయం. ఇవన్నీ ఇట్లా ఉంచితే నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఇప్పుడు అమ్మ ఒడి పోయింది, అమ్మ తల్లికి వందనం అన్నారు. ఈ రకంగా డబ్బులు ఇచ్చే కంటే, స్ట్రైట్ డబ్బులు ఇచ్చే కంటే ప్రతి మండలంలో కూడా నిర్బంధంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ఓసీలకి కొంత పర్సంటేజ్ ఇంటర్మిక్స్ ఉండేట్టుగా, అన్నీ బీసీ అంటే బీసీనే కాదు, బీసీలో ఓసీలు ఉండాలి, ఎస్సీ ఎస్టీలు ఉండాలా, ఎస్సీలు అంటే ఎస్సీలే కాదు, దాంట్లో బీసీలు ఉండాలి, ఓసీలు ఉండాలి, ఇట్లా ఒక ఇంటిగ్రేటెడ్గా అందరినీ కలిపే విధంగా ప్రతి మండలంలో కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం అవసరం. దానికంటే ముందు స్కిల్ సెంటర్స్ ఆల్రెడీ కొంచెం బడ్జెట్ ప్రొవైడ్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, సీడాప్ ఉంది. సీడాప్ స్కీమ్ కింద ప్రతి జిల్లాలో కూడా విద్యా స్కిల్ సెంటర్స్ ఏర్పడున్నాయి, సెంటర్స్ కనపడున్నాయి. దీన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి. ఈవేళ మనకున్న పరిస్థితి ఏమిటంటే స్కిల్డ్ వర్కర్స్, ఇప్పుడు ప్లంబర్ ఉన్నాడు, లేకపోతే ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ఉన్నారు, ఫిట్టర్స్ ఉన్నారు, డ్రైవర్స్ ఉన్నారు. ఈవేళ మనకు చాలా డెఫిసిట్ ఉంది. అట్లా వాళ్ళ వాళ్ళ అభిరుచులను పట్టుకొని చదువులో బాగా రాణించలేని వాళ్ళు, విద్యారంగంలో ప్రభావం లేని వాళ్ళకి ఇలాంటి స్కిల్ సెంటర్స్ డెవలప్ చేసి ప్రతి గ్రామంలో కూడా కనీసం ఒక 100 మందిని ఐడెంటిఫై చేసి, అంటే ఆ గ్రామ సంఖ్యను బట్టి ప్రతి మండలం లెవెల్లో స్కిల్ సెంటర్స్ పెట్టి, అట్లాగే రెసిడెన్షియల్ విద్యా విధానంలో ఈవేళ మనకు రెండే డిగ్రీ కాలేజీలు కనబడుతున్నాయి ఓసీల్లో. ఒకటి సిల్వర్ జూబ్లీ కాలేజ్ కర్నూలులో ఉంది, రెండు ఏపీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ Nagarjuna Sagar. దాన్ని నేను అక్కడ ఫౌండర్ లెక్చరర్గా, ప్రిన్సిపల్గా పనిచేశాను ఆ కాలేజీకి. అటువంటి కాలేజీలు కనీసం జిల్లాకు ఒకటి ఉండాలి. జిల్లాకు ఉన్నందువల్ల వాళ్ళు డిగ్రీ ఎడ్యుకేషన్ చదువుకొని దాంట్లో మనకి సమాజానికి ఉపయోగపడే విధంగా కొన్ని కోర్సులు కనుక మనం డిజైన్ చేస్తే వీళ్ళందరూ ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి బడ్జెట్లో డబ్బులు ఎలా చేశామని కంటే వనరులు చేకూర్చండి. ఆర్థిక వనరులను తగ్గించి ఉద్యోగానికి అవకాశంగా ఉపాధి కల్పించేటటువంటి వనరుల్ని మనం డెవలప్ చేస్తే, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్ చేస్తే ఒక బడ్జెట్కి పరమార్థం లభిస్తుంది. సాయం మధ్యాహ్నమే బడ్జెట్ స్పీచ్ అయింది, ఇంకా దాని మీద విషయాలు చాలా ఉన్నాయి సేకరించాల్సినవి. నిదానంగా 1-2 రోజుల్లో మనకి ఇది ఒక సమగ్ర అవగాహన ఏర్పడుతుంది. ఇది నా అభిప్రాయం అని మనం చేస్తున్నాను.
Thank you గురుగారు.
నమస్కారం.
సో అనవసరంగా డబ్బులు ఇవ్వడం కంటే ఒక స్కిల్ సెంటర్స్ లాంటివి ఏర్పాటు చేసి చదువు అబ్బని చదువుకోలేని వాళ్ళకి ఏదైతే ఎలక్ట్రీషియన్గా, ప్లంబర్గా, ఫిట్టర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనుక ఆ స్కిల్స్ నేర్పించగలిగితే ఇంకా మంచిదని గురువుగారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో బడ్జెట్ పరంగా చూసుకున్నట్లయితే ఆచరణలు అయితే చూపించారు, కానీ ఏ విధంగా ముందుకెళ్తారు అన్న దాని మీద ఇంకా స్పష్టత లేదని చెప్పి ఆయన క్లారిటీగా తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజాతో జోసెఫ్, Oneindia Telugu, Hyderabad.